ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్ లార్డ్. ఒకటి తిమోతికి మూడు రెండు. అధ్యక్షుడగునువాడు నిందారహితుడును, ఏకపత్ని పురుషుడును, మితానుభావుడును, స్వస్థ బుద్ధి గలవాడును, మర్యాదస్తుడును, అతిథి ప్రియుడును, బోధింపదగినవాడునై ఉండి, మద్యపానియు కొట్టువాడును కాక, సాత్వికుడును, జగడమాడనివాడును, ధనాపేక్ష లేనివాడునై, సంపూర్ణ మాన్యత కలిగి, తన తన పిల్లలను స్వాధీనపరచుకొనుచు తన ఇంటి వారిని బాగుగా ఏలువాడునై ఉండును ఉండవలెను. హల్లెలూయా. ఇలాంటి వారే చర్చిలో పెద్దలుగా ఉండడానికి అర్హులు. హల్లెలూయా.